హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియపరుచుకుంటున్నాను. ప్రభునందు ప్రియబిడ్డలారా, అందరు బాగున్నారు కదా? మరి ఈరోజు వాక్య భాగం వినడానికి అందరూ రండి, శ్రద్ధగా విని ఈ యొక్క ఆత్మీయ మేలులు పొందాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మన యొక్క ధ్యానాంశము, మీరు వెళ్ళు త్రోవ వెళ్ళినది కాదు. మీరు వెళ్ళు త్రోవ వెళ్ళినది కాదు. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు. మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు. ప్రియబిడ్డలారా, ఇజ్రాయేల్ జనాంగము దాదాపు అరణ్యయాత్రలో కొంత వెళ్ళిన తర్వాత వారు యోర్దాను నది దాటవలటకు సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భాన్ని మనము ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవా, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు. ప్రభా, ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఈ వాక్య భాగమును మేము ధ్యానించుటకు ఇచ్చిన ఈ సమయంకే స్తోత్రాలు. అవును నా తండ్రి, మేము వెళ్ళే త్రోవ ఇంతకు ముందుగా వెళ్ళినది కాదని ఈ వాక్యం ద్వారా మాకు బయలుపరుస్తున్నందుకు స్తోత్రములు. అయ్యా, ఈ సమయం అంతటిని మీరే ఉండి మీరే మీ బిడ్డలతో మాట్లాడి నన్ను నడిపించి నాయన నీ ఆత్మీయమైనటువంటి మేలులతో నింపి ఆత్మీయమైనటువంటి నాయన అనేకమైన వరములు మాకు దయచేయమని, ఆత్మీయ సంగతులన్నీ బయలుపరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనం వెళ్ళే త్రోవ ఇంతకు ముందుగా వెళ్ళింది కాదు అని ఈ వాక్య భాగంలో చెప్పబడుతుంది. ఇజ్రాయేల్ జనాంగము దాదాపు అరణ్యయాత్ర చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళినటువంటి త్రోవ అక్కడ మళ్ళా యోర్దాన్ నది దాటేదానికి సిద్ధంగా ఉన్నప్పుడు అక్కడ వారు నిల్చుని వారికి కొన్ని ఆదేశాలు, కొన్ని స ఆజ్ఞలు ఇవ్వబడినాయి. ఆ యోర్దాను దాటవలసి వచ్చినప్పుడు వారికి కొన్ని ఆజ్ఞలు, ఆదేశాలు ఇవ్వబడినప్పుడు దాని ప్రకారంగా వాళ్ళు సాగిపోవడానికి అక్కడ దేవుడు వారితో మాట్లాడాడు. ఆ ఆదేశాల ప్రకారంగా వారు ఆ యోర్దానును దాటి దేవుడు అనుగ్రహించేటువంటి దేశానికి ప్రవేశించాలి. అప్పుడు ఆ సమయంలో ఆ యోర్దాను నది ఆ వాగ్దాన దేశంలో ప్రవేశించడానికి దేవుని సెలవు పొందుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అయితే అక్కడ చెప్పబడిన వాక్యం ఏమిటంటే, ఇప్పటి నుంచి మీరు వెళ్ళినటువంటి వెళ్ళుచున్నటువంటి ఈ త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళింది కాదు, మీరు తెలుసుకున్నది కాదు, మీకు తెలియని మార్గం గుండా ఇప్పుడు మీరు వెళ్ళాలి అని వాక్యంలో చెప్పబడుతుంది. ముందెప్పుడు కూడా చూడనటువంటి మార్గం. మనం పాట పాడుకుంటుంటాం, ఒక పాట, యేసన్న పాట. నా ప్రియుడా యేసయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను, నా ప్రియుడా యేసయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. ముందెన్నడూ నేను వెళ్ళని నూతనమైన మార్గములన్నిటిలో మునుపెన్నడూ నేను వెళ్ళని నూతనమైన మార్గములన్నిటిలో నా తోడు నీవై నన్ను నడిపినావు, నా తోడు నీవై నన్ను నడిపినావు, నా ప్రియుడా యేసయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, క్షణమైనా నే బ్రతుకలేను. ప్రియబిడ్డలారా, మీరు ఎప్పుడు కూడా వెళ్ళనటువంటి త్రోవ, మీరు వెళ్ళే త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు. కాబట్టి వీళ్ళు అరణ్యయాత్రలో అంతా కూడా దాటుకొని వచ్చి ఇప్పుడు యోర్దాను దాటవలసి వచ్చింది. మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళింది కాదు. ఈ వచనాలలో చూస్తే మనకు రెండు అంశాలు గుప్తమై ఉన్నాయి ప్రియబిడ్డలారా. రెండు అంశాలు. మొదటిది, మీరు వెళ్ళు త్రోవ, మీరు వెళ్ళే త్రోవ ఇంతకు ముందుగా వెళ్ళింది కాదు. రెండవ అంశము ఇంతకు ముందుకు వెళ్ళినది కాదని. మొదటి అంశము మీరు వెళ్ళు త్రోవ అంటే మన యొక్క భవిష్యత్తు ప్రయాణం.
కాబట్టి ఇంతకుముందు వెళ్ళింది కాదు అంటే గతకాలము మనం ప్రయాణం చేయనటువంటి త్రోవ మార్గము. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ వాక్య భాగం మనము ఈనాటు కూడా మనము ఈ యొక్క జీవితానికి మనం అర్థం చేసుకోవాలి. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ఆ యొక్క అరణ్య యాత్రలో అరణ్యాన్ని దాటుకొని, ఎర్ర సముద్రం దాటుకొని వాళ్ళు మరి దేవుని యొక్క తోడుగా వాళ్ళు ఆ యోర్దాను నది దగ్గరికి వచ్చినారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆగిపోయినారు. ఆగి దేవుని యొక్క ఆజ్ఞలను, అంశాలను, సందేశాన్ని విని దాని ప్రకారంగా వాళ్ళు సులభంగా దాటగలిగినారు. కాబట్టి మనము ఈనాడు సజీవులుగా ఉన్నాం కదా, మనం కూడా గతంలో ఎన్నో మార్గాల గుండా మనం వచ్చాం, దాటుకుంటూ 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 వచ్చాం. ఇక జరగబోయేదేందో మనకు తెలియదు. గడిచిన కాలం తెలిసిన మార్గంలోనే మనం దా నడుచుకుంటూ వచ్చాము. జరగబోయే విషయాలు మనకు తెలియని మార్గం. కాబట్టి ఎరిగి ఉన్న మా ఇంత ముందుగా మనం నడిచిందంతా మనకు తెలిసిన మార్గము. ఇక్కడ నడవబోయేది, ప్రయాణం చేయబోయేది తెలియని మార్గము. ఇజ్రాయిల్ గత కాలంలో వాళ్ళు ఈ అరణ్య మార్గంలో వాళ్ళు తిరిగినటువంటి అడవి అరణ్యమే, వాళ్ళ ఎరిగినటువంటి అరణ్యముల గుండానే వాళ్ళు ప్రయాణం చేస్తూ వస్తున్నారు. అదంతా కూడా వారికి తెలిసిన మార్గము, అనుభవించిన మార్గము. అక్కడంతా కూడా ఆ అరణ్యాలలో, ఆ ప్రదేశాలలో తిరిగినారు వాళ్ళు. ఆ తెలిసిన మార్గం గుండా వచ్చారు. కానీ యోర్దాను దగ్గరికి వచ్చేలాక ఆపివేయబడినారు. అక్కడ యోర్దాను దాటడానికి వారికి ఒక నూతనమైన మార్గము చూడవలసి ఉంది. ఈ యోర్దాను దాటడానికి వారు అక్కడికి ఆ నూతనమైన మార్గం చూడాలా, ఆ మార్గం గుండా వాళ్ళు నడవాల. కాబట్టి ఇంతకు ముందు వాళ్ళు తిరిగిన మార్గాలన్నీ కూడా వారికి బాగా తెలుసు. ఇప్పుడు పోయే మార్గము వారికి తెలియని మార్గం. ఇంకా తెలియని ఇప్పుడు యోర్దాను దాటిన నుంచి అది ఎట్లొకట దాటి తర్వాత తెలియని మార్గం గుండా పోవాలి.
ప్రియమైన బిడ్డలారా, ఈ యోర్దాను అనేది ఇప్పుడు మనము అర్థం చేసుకోవాల్సింది. యోర్దాను మార్గం అంటే అది మరణానికి సాదృశ్యంగా ఉంది. యోర్దాను మార్గము మరణానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి క్రీస్తు మరణించి మన కొరకు ఆయన ఆ మరణపు తెరలను ఆయన అలలలుగా చీల్చుకొని జయించినాడు. మరణపు తెరలన్నీ చీల్చుకొని జయించి తిరిగి లేచినాడు. అలాగే మనం కూడా ప్రతి ఒక్క విశ్వాసి క్రీస్తులో ఆయన మరణములో మనము పాలివారమై ఆయనను బట్టి మనం కూడా ఈ యోర్దాను అంటే ఈ మరణం దాటవలసి ఉన్నది. కాబట్టి ప్రియబిడ్డ, ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే క్రీస్తులో యోర్దాను దాటడానికి, క్రీస్తులో మరణము దాటడానికి మనం సిద్ధపడాల. ఈ మరణం దాటడానికి సిద్ధపడాల. ఎందుకంటే ఈ మరణం అనేది ఎప్పుడు మనం చూడలే, రుచి చూడలే. ఇది ఒక కొత్త మార్గం. మనము ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ఆ కానానుకు చేరుకోవాలంటే ఖచ్చితంగా యోర్దాను నది దాటి తీరవలసిందే. ఆ యోర్దాను నది దాటడానికి వారు దేవుడు విధించినటువంటి ఆజ్ఞలు పాటించి దాని ప్రకారంగా వారు యోర్దాను నది దాటవలసి వచ్చింది. ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు మనం యోర్దాను అంటే మరణమని, మరణానికి సాదృశ్యమని మనము తెలుసుకుంటున్నాం. కాబట్టి పరమ కనాను, ఆ పరలోకంలో ఉన్న కనాను, నూతనమైనటువంటి కానానుకు ఈ నూతనమైన మార్గములో మనం వెళ్ళాలి. మరణము గుండా వెళ్ళాలి. వెళ్ళగలమా? మరణము గుండా మనము పరమ కానానుకు చేరగలమా? ప్రియబిడ్డలారా, ఆనాడు మరి ఏ రకంగా వాళ్ళు యోర్దాను దాటారో ఈనాడు మనం ఎలా దాటాలి? అది ఈ వాక్య భాగంలో మనకు చెప్పబడుతుంది. యేసు ప్రభు మరణాన్ని చీల్చుకుంటూ ఆ అలలు, ఆ యొక్క ఆ మరణపు తెరలన్నీ చీల్చుకుంటూ ఆయన జయించాడు, దాటాడు. మనం కూడా క్రీస్తులో ప్రతి ఒక్క విశ్వాసి అలాగే క్రీస్తు మరణంలో మనం కూడా పాలిభాగస్తులమైతే, ఆయన మరణంలో మనం ఉంటే దాటగలము అని వాక్యం చెప్తుంది. ఆ పరమ కనాను మనం మన వశం చేసుకోవాలంటే ఈ క్రీస్తు మరణంలో గుండా పోవాలా. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు కనాను చేరుకోవాలంటే ఈ యోర్దాను దాటి కనాను చేరుకోవాలి. మనము పరమ కనాను చేరుకోవాలంటే మరణం అనే ఈ యోర్దాను నది దాటాల. ఈ మరణం అనే యోర్దాను నది గుండా ఎవరు వెళ్ళారు? ఈ మరణం గుండా వెళ్ళింది ఎవరు? యేసు ప్రభు. కాబట్టి ఆయనను గుండా, ఆయన గుండా, ఆయన ద్వారా ఆయనతో మనము మరణం గుండా వెళ్ళాలి. అప్పుడే దాటగలం. ఆయన మరణం గుండా మరణపు తెరలు చీల్చుకుంటూ, ఆ అలలన్నీ ఛేదించుకుంటూ, మరణపు అలలన్నీ ఛేదించుకొని ఆయన లేచినాడు, విజయుడైనాడు, జయించినాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనకు కొలసీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయం మూడవ వచనములలో కూడా ఏమనగా, మనమింకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడనని ఎరుగుదుము. కాబట్టి మనము ఆయనతో కూడా సిలువ వేయబడాలి, ఆయనతో కూడా అది మనం తెలుసుకోవాలి. అప్పుడే మనము ఆ మరణాన్ని దాటిపోగలమని వాక్యం చెప్తుంది. అలాగే ఎఫెసీ పత్రికల్లో కూడా చూస్తే రెండవ అధ్యాయము ఐదవ వచనం చూస్తే, మనము క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎప్పుడైతే మనము క్రీస్తులో మరణిస్తామో అప్పుడు క్రీస్తులో కూడా మనము బ్రతికించబడతామని వాక్య భాగంలో చెప్తున్నాయి ప్రియబిడ్డ. కాబట్టి మనము క్రీస్తులో కూడా ఆ ఆయన మరణం గుండా మనం బ్రతకాల, దాటాలా. కాబట్టి ఈ యోర్దాను నదిని దాటాలంటే చాలా కష్టం. లోతైన నీళ్లు, అలలు, తాకిడి, ప్రవాహము ఎంతో కష్టం. కానీ దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం వాళ్ళు అక్కడ ఆ యొక్క పన్నెండు గోత్రాలు రాళ్ళు నిలిపి ఎప్పుడైతే ఆ యొక్క యాజకులు ఆ యొక్క యోర్దాను నదిలో కాళ్ళు మోపారో, వాళ్ళు ఆ అంగిళ్ళు తగిలిన వెంటనే, కాళ్ళు మోపిన వెంటనే ఆ యోర్దాను నీళ్లు ఏకరాశిగా నిలబడిపోయినాయి. వాళ్ళు సులభంగా దాటారు యోర్దాన్ను. వాళ్ళు దేవుని ఆజ్ఞ ప్రకారంగా జి వాళ్ళు చేయడం వలన యోర్దాను కష్టతరమైనటువంటి ఆ లోతైన ఆ నదిని వాళ్ళు దాటగలిగారు. దాటి కనాను చేరుకోగలిగారు ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ యొక్క కష్టమైనటువంటి నది తా దాటాలంటే ఎంతో ప్రయాణం చేయాలి, ఎంతో ఈత కొట్టాల కదా. వాళ్ళు దాటాలంటే అందరూ దిగి ఈత కొట్టుకుంటూ వెళ్ళి అవతలకి దాటాలంటే ఎంతమంది కొట్టుకొని పోతారు, ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేవుని ఆజ్ఞ ప్రకారంగా వాళ్ళు ఆజ్ఞలు పాటించినారు కాబట్టి ఆ నదిని దాటి అవతలికి వాళ్ళు వెళ్ళగలిగినారు. ఈ యొక్క ప్రవాహము, ఈ అనుభవము, ఈ శ్రమలు ఇవన్నీ కూడా మన జీవితంలో కూడా కష్టతరంగా ఉంటుంది. ఈ మరణం దాటుకొని పోవాలంటే దేవుడు ఆజ్ఞ ఉన్నది కాబట్టి దాటాలని చెప్పినాడు కాబట్టి వాళ్ళు సులభంగా దాటేసినారు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు కష్టమైన పరిస్థితులు కూడా మనకు సమర్థతనిచ్చి జ్ఞానమునిచ్చి దాటించగలడు. దాటు అని చెప్పిన తర్వాత మనం దాటలేక బలహీనంగా ఉంటే బాట్ ఆటే దాటి మునిగిపో అని దేవుడు చెప్పడు. ప్రవాహంలో కొట్టుకొని పో, దిగి ఎట్టయినా దాటితే దాటు, లేకుంటే కొట్టుకొని పో అని చెప్పడు. ఆ దాటేదానికి మనకు సమర్థత ఇస్తాడు, దాటగల జ్ఞానం ఇస్తాడు. దేవుని మాట వింటే మనము అది దాటగలము. ఆ సమర్థత కూడా దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. వాళ్ళకు సమర్థతను అనుగ్రహించినాడు కాబట్టి వాళ్ళు సురక్షితంగా యోర్దాను దాటి మరి సురక్షితంగా దాటిపోగలిగినారు. కాబట్టి కొన్ని పద్ధతులు పాటించాల, దేవుడు చెప్పినటువంటి పద్ధతులు పాటించాలి. ఆనాడు ఇజ్రాయిల్ దేవుడు చెప్పిన ప్రకారంగా వాళ్ళు పద్ధతులు పాటించినారు. ఆ యోర్దాను నదిలో దేవుడు ఆజ్ఞాపించినటువంటి పద్ధతులు, పన్నెండు గోత్రాల్లో రాళ్ళు తీసుకొచ్చి ఆ నదిలో నిలబెట్టి వాళ్ళు ఆ మందసాన్ని మోసుకొని వచ్చారు. ప్రియబిడ్డలారా, మందసము వారితో కూడా ఉంది కాబట్టి వాళ్ళు మందసాన్ని మొదట వాళ్ళు చేసిన పని ఏమిటంటే మందసాన్ని వెంబడించుట. ఈ మందసము ఆ పెట్టె మోసుకుంటూ ఆ యొక్క యాజకులు వెంబడించినారు. వారి మధ్య ఎవరున్నారు? దేవుని యొక్క మందసం ఉన్నది. ఆ మందసం పట్టే ప్రత్యక్షత ఎట్లుందంటే దైవ ప్రత్యక్షత. ఆ మందసం పెట్టే వాళ్ళకు దేవుడే అక్కడ ప్రత్యక్షమైనట్టు, దేవుడే వారి వెంట ఉన్నట్టు.
కాబట్టి ఆ మందసాన్ని వాళ్ళు విడిచి వెళ్ళలేదు. మందసం లేకపోతే వాళ్ళ నదిలో దూ దిగలేరు. వాళ్ళు దిగింటే మునిగి కొట్టుకొని ఎక్కడ ప్రవాహానికి పోయిందురు. వారితో కూడా మందసం ఉంది. కాబట్టి వాళ్ళు మందసాన్ని వెంబడించినారు ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ మందసం పెట్టే దేవుని యొక్క ప్రత్యక్షతకు అది మాదిరిగా, సూచనగా ఉన్నది. దేవుని ప్రత్యక్షతకు అది సూచన, దేవుడు వారితో కూడా ఉన్నాడు అని చెప్పడానికి. కాబట్టి ప్రియబిడ్డలారా, నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనములో మనము అక్కడ ఈ వాక్ ఈ యొక్క మందసము ప్రత్యక్షతను చూడగలుగుతాము. ప్రియబిడ్డలారా, ఇప్పుడు మన ముందర మనము యొర్దాను అనే మరణం దాటడానికి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క విశ్వాసి ఈ మరణం అనే యొర్దాను నది దాటాల. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఆ యొర్దాను నది దాటి కనాను చేరడానికి మందసం వారి మధ్య ఉంది. వాళ్ళు మందసాన్ని ముందు మందసం యాజకులు తీసుకొని వెళ్తుంటే తర్వాత ప్రజలందరూ ఆ నది దాటారు. దేవుని ప్రత్యక్షత వాళ్ళతో ఉంది. వాళ్ళు ఎప్పుడైతే ఆ యాజకులు ఆ మందసంతో దిగారో అప్పుడే నీళ్ళని ఏకరాశిగా నిలబడిపోయినాయి. అద్భుతం, గొప్ప అద్భుతం. నదిలో ఉండే నీళ్ళన్నీ ఒక్క రాశిగా నిలబడిపోయినాయి అంటే అది మన ఊహకు అందదు. అప్పుడు వాళ్ళు చక్కగా దాటిపోయారు, సులభంగా దాటిపోయారు. ఇప్పుడు మనకు అటువంటి మందసం, అటువంటి తోడు. ప్రియబిడ్డలారా, యోర్దానుకు అవతల ఉన్న మార్గము ఇజ్రాయేల్ ప్రజలకు తెలియదు. ఎరుగని ప్రాంతంలోనికి వారు ప్రయాణం చేస్తున్నారు. మనకు కూడా మరణం తర్వాత మార్గం అనేది మనకు తెలియదు. యోర్దాను దాటాల, ఆ మార్గం మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళవలసింది ఎక్కడికి? తెలియని మార్గంలోనికి. మనము వెళ్ళే మార్గము ఇంత ముందుగా వెళ్ళింది కాదు. ఇజ్రాయేల్ ప్రజలు ఇప్పుడు యోర్దాను దాటుతున్నది ఇంతకు ముందుకు వెళ్ళినట్టు మార్గం కాదు, అరణ్య మార్గం కాదు. అన్నీ తెలిసినదే, తెలిసిన గుట్టలు, రాళ్ళు, రప్పలు, కొండలు, కోనలు, సముద్రం అదంతా వాళ్ళు అంతకుముందు చూసినారు. కానీ ఇది దాటి వెళ్ళలే, దాటి క్రొత్త మార్గం గుండా వెళ్ళారు వాళ్ళు, నూతనమైన. అందుకే ముందుగానే చెప్పారు, మీరు ఇప్పుడు వెళ్ళే మార్గము ముందుగా ఎప్పుడు వెళ్ళింది కాదు, అది మీకు తెలియని మార్గం కూడా ఇప్పుడు వెళ్ళాలా. కాబట్టి మీరు ఎల్లు త్రోవ ఇంతకు మునుపెన్నడు వెళ్ళినది కాదు. ఇప్పుడు మనము వెళ్ళే మార్గం కూడా మనకు తెలియదు, మన భవిష్యత్తు కాలం మనకు తెలియదు. అటువంటి కాలంలోకి మనం ప్రయాణం చేస్తున్నాం.
మనం వెళ్ళవలసిన త్రోవ ఇంతకు ముందుగా వెళ్ళింది కాదు. అందుకే మునుపెన్నడు నేను వెళ్ళని నూతనమైన మార్గం. ఆ నూతనమైన మార్గంలో ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు మనకు ఉండాలి కదా. కొత్త తోవలో నడవాలంటే ఎవరైనా ఆ ఊరు తెలిసిన వాళ్ళు ఉంటే అప్పుడు మనకు త్రోవ చూపిస్తారు. ఇట్లా నా ఇంట రండి, మీకు ఆ ఊరు చూపిస్తాను అంటే వాళ్ళ వెంబడి మనం పోతాం. ఇప్పుడు మనం వెళ్ళే మరణం దాటి వెళ్ళే పరమకానానికి వెళ్ళాలంటే మనకు తోవ తెలీదు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు కావాలి. అక్కడికి వెళ్ళింది చూసింది తెలిసింది ఎవరికి? యేసు ప్రభువే. యేసు ప్రభువే మరణం గుండా వెళ్ళాడు, మరణాన్ని జయించి వెళ్ళాడు. ఆయనలో ఇప్పుడు మనం వెళ్తుంటే, ఆయన మన ముందర వెళ్తుంటే, ఆయన వెంబడి మనం కూడా మరణము దాటుకొని పరమకానాను చేరగలము. కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత వారికి మందస రూపంలో ఆనాడు వాళ్ళ మధ్య వాళ్ళ ముందు నడిచితే, ఈనాడు మనకు మన ముందున్న మార్గము క్లిష్టమైన మార్గమే. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆ మార్గం అంతటిలో మనకు విజయము, క్షేమము ఇవన్నీ కలగాలంటే మనం క్రీస్తు ముందర, మన ముందర క్రీస్తు నడవాలి, ఆయన వెంట మనము నడవలసింది. కాబట్టి ప్రియబిడ్డలారా, కాబట్టి ప్రభుతో ప్రయాణం చేయడం ఎంతో ఆహ్లాదకరం, ఎంతో ఆశీర్వాదకరం. ఆయన ముందర మనము నడవలసిన వారం ఉండాము. కాబట్టి మనము ప్రభువును వెంబడిస్తూ వెళ్ళాలి. అప్పుడే ఆయన మరణం దాటాడు కాబట్టి మనల్ని కూడా దాటిస్తాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మన ముందర యేసు ప్రభు ఉండాలి, ఆయనను మనం వెంబడిస్తూ ఉండాలి. కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత ఆనాడు వాళ్ళు పొందారు. ఇప్పుడు క్రీస్తు మన ముందర నడచాలి. ఈ క్రీస్తును మనము వెంబడించాలంటే మనకు పరిశుద్ధత కావాలి, పరిశుద్ధపరచబడాల. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఆజ్ఞ మనకు ఇవ్వబడింది. నూతన మార్గంలో పోవలసి ఉన్నాం కాబట్టి మనం ఈ మార్గం గుండా వెళ్ళాలంటే మన బ్రతుకులు మారాలి. మన బ్రతుకులలో ఉండేటువంటి చెడు, మనము ఈ చెడు మార్గం నుండి, వ్యభిచార మార్గము నుండి, బూతుల మార్గము నుండి, అబద్ధాల మార్గం నుండి, త్రాగుడు నుండి మనము సనుగుడ్లు, గొనుగుళ్ళు, ఈ క్రూరత్వము ఇవన్నీ కలిగి ఆ మార్గం గుండా వెళ్ళలేము. కాబట్టి మనం తీర్మానం చేసుకోవాలి. పరిశుద్ధమైన పరచబడితేనే ఆయన వెంట మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి మనలో ఏమి చెడుగుందో, కాబట్టి మన ప్రతి విషయంలో కూడా మన శరీరమందు ఉన్నటువంటి మన జీవితకాలం అంతా కూడా ఈ మనుషుల ఆశల ప్రకారం జీవిస్తున్నామా, దైవ చిత్త ప్రకారం జీవిస్తున్నామా? అది మనం పరిశీలించుకోవాలి. మనల్ని మనం శరీరానుసారంగా, మనుషుల ఇష్ట ప్రకారంగా, మన ఇష్ట ప్రకారంగా నడుచుకుంటూ ఉంటే ఆ మార్గంలో గుండా మనము వెళ్ళలేము. ఆ మార్గంలో వెళ్ళాలంటే మనము పరిశుద్ధపరచబడాలి ప్రియబిడ్డలారా. కాబట్టి మనలో ఏముండాయి? పోకిరి చేష్టలా, లేకపోతే పాపము, ఇంకా లేకపోతే మనలో ఉన్నటువంటి దురాశలు, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుతనము, మనలో ఉన్న ఈ చేష్టలన్నీ కూడా పెట్టుకొని ఆయనను వెంబడించలేము. కాబట్టి విగ్రహ పూజలు, మరి అన్యజనుల ఆచారాలు ఇవన్నీ పాటిస్తూ పరిశుద్ధపరచబడి ఉన్నామని అనుకోవడం అంటే అది మన యొక్క భ్రమ, మన తప్పిదమే. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ చెడుగు ఏమి లేకుండా పరిశుద్ధపరచబడి వారమై యేసుక్రీస్తును మనము వెంబడించాలంటే పరిశుద్ధపరచబడాలి. నా ప్రియబిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు పరిశీలించుకోండి, పరిశుద్ధపరచబడి ఉన్నామా లేదా. కాబట్టి ఆయన మన ముందర నడుస్తుంటే ఆయన వెంబడి మనం వెళ్ళాలంటే, ఆయన మన మందసము, ఆయన వెంబడి మనం పోతే ఆ పరమ కనాను చేరుకలము. యోర్దాను ఈ దాటాలి, మరణం అనే యోర్దాను మనం దాటాలి. కాబట్టి ఆ యోర్దాను దాటించేది ప్రభువే. ఆయన గుండా మనం వెళ్ళాలి. ఆయన మరణం జయించి మరణం గుండా ఆయన విజయుడైనాడు. కాబట్టి మనం కూడా యోర్దాన్ అనే మరణం దాటడానికి పరిశుద్ధపరచబడి మన ముందర యేసు ప్రభు అనే మందసం మన ముందర ఆయన నడుస్తుంటే మనము పరమ కనాను చేరుకోగలుగుతాము. కాబట్టి ప్రియబిడ్డలారా, కాబట్టి మనము ఈ ఈ యొక్క సమయంలో మనం పరిశీలించుకొని మనము కన్నీరు విడుస్తూ, నేను గతకాలము జీవించిన ఆ చెడు జీవితం ఇంకా చాలు ప్రభువా, ఇంతవరకు నా ఇష్ట ప్రకారంగా జీవించింది ఇక చాలు, ఇక మీదట అయిన నూతన మార్ మార్గంలో నీ మార్గంలో నిన్ను వెంబడిస్తూ ఆ పరమకానను చేరాలని మనం తీర్మానం తీసుకోవాలి. అట్టి నిరీక్షణ మనకు ఉండాలి, అట్టి ఎదురుచూపు మనకు ఉండాలి ప్రియబిడ్డ. కాబట్టి మనం పరమకానాను చేరుకోవాలంటే మరణం అనే నది దాటాలి. మరణం అనే నది దాటాలంటే ఎన్నో కష్టాలు, ఎన్నో అలజడులు, ఎన్నో అలలు మన మీద పడుతూ ఉంటాయి. కానీ యేసయ్యతో ఉంటే సులభంగా దాటొచ్చు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు ఆ మందసము వారి వెంట ఉండడం వలన, వాళ్ళ మందసము వెంబడించడం వలన వాళ్ళు యొర్దాను దాటారు.
ఈనాడు మన ప్రభువును వెంబడిస్తూ పరిశుద్ధపరచబడి ప్రభువును వెంబడిస్తే ఈ మరణం అనే యోర్దాను నదిని దాటి పరమకానాన్ని చేరుకోలేం. కాబట్టి పరిశుద్ధపరచబడే వారముగా ఏ చెడు లక్షణాలు మనలో ఉన్నాయో అవన్నీ తొలగించుకొని పరిశుద్ధపరచబడి క్రీస్తును వెంబడిస్తేనే ఈ మరణం అనే నదిని దాటి మనం పరమకానాన్ని చేరుకోలేం. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ విజయం కొరకు మనము సిద్ధపడాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన తండ్రి, అవును ప్రభా, నూతనమైనటువంటి మార్గంలో, మేము తెలియని మార్గంలో మేము వెళ్ళవలసి ఉన్నది ప్రభా. మాకు ఇంతకు ముందుకు వెళ్ళిన త్రోవ కాదు అది. ఆ త్రోవలో మేము వెళ్ళాలంటే మాకేమీ తెలియదు ప్రభా. అన్నీ తెలిసినటువంటి యేసయ్య, ఆ ద్వారం గుండా ప్రయాణం చేసిన వాడు, మరణము గుండా దాటి విజయుడైన దేవుడు, నువ్వు మాతో ఉండాలి. మీ వెంట మేము రావాలి. మీ వెంట మేము రావాలంటే ప్రభా మేము పరిశుద్ధపరచబడాలి. అయ్యా, మాలో ఉన్న ప్రతి చెడుగు నాయన, ఈ లోక సంబంధమైన ప్రతి ఒక్క దుర్నీతి నుండి మమ్మల్ని విడిపించి నిన్ను వెంబడించి పరమకానాన్ని చేరాలి. మేము ఆ గురి వద్దకు పరుగుదీయుటకు ప్రభువా, ఈ మరణమనే యోర్దాను నది దాటుటకు మా ముందు మీరుండాలి. మేము మిమ్మల్ని వెంబడించాలి. ఇజ్రాయేలు మందసాన్ని వెంబడిస్తూ ఆ యోర్దాను నది దాటినట్టుగా, సులభంగా దాటినట్టుగా ఈ మరణాన్ని మేము సులభంగా దాటి పరమకానాన్ని చేరే భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్.